హాయ్ హలో అందరికీ, అందరు బాగున్నారా? Welcome to back channel అండి. నేను నిన్న కార్తీక మాసం నాలుగో సోమవారం పూజ విధానం, పూజ విధానం కాదు, పూజ చేసుకున్నది చూపిస్తున్నాను మీకు వీడియోలో. సో నిన్న సాయంత్రం నేను ఇంట్లోనే శివలింగానికి అభిషేకం చేయించుకో చేసుకున్నానండి. పాలు, పెరుగు, పసుపు, కుంకుమ, గంధంతో, కొబ్బరి వాటర్తో నేను శివలింగానికి అభిషేకం చేసుకున్నాను. నిన్నేంటో అసలు ఈ వీడియో చేయడం కారణం ఏంటంటే, ఇలా ఈ చిన్న వీడియో కూడా చేసి ఇలా పెడుతున్నారు అనుకుంటారు, కానీ ఎంత బాగా చేసుకున్నానో నిన్న పూజ. నేను అసలు అంత బాగా చేసుకున్నాను. బాగా పూజలు అందరూ బాగా చేసుకుంటారు. సో నాకు చాలా ఆనందం కలిగింది, చాలా అది తెలియని ఆనందం, తెలియని ప్రశాంతనం ప్రశాంతం కలిగింది నాకు. ఎంత బాగా అనిపించిందంటే మాటలతో చెప్పుకోలేను. ఏదో మనసులో నాకు, నా మనసులోనే ఏదో దీపం జ్యోతి వెలుగుతున్నట్టు అంత ఆనందము, అంత తెలియని అదొక సంతోషము. అందుకే నేను ఈ వీడియో చేస్తాను. ఎంత బాగా చేసుకున్నాను, నేను ఈ వీడియో చేసుకోవాలి చేసు చేసుకుందాం అనేసి ఈ వీడియో చేస్తున్నాను. కార్తీక మాసం సోమవారం, ప్రతి సోమవారం నేను ఉపవాసం ఉంటానండి. సో నిన్న కూడా ఉపవాసం ఉన్నాను. ఎన్ని పనులు చేసుకున్నా కూడా నాకు ఇంత కూడా ఆకలి అని అనిపించలేదు. కాకపోతే సెవెన్ సెవెన్ థర్టీకి కూడా కొంచెం ఆకలి అనిపించింది, కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది. సో లైట్ తీసుకున్నాను. ఇలా ఇంట్లో అభిషేకం చేసుకున్నానండి శివలింగానికి. శివలింగాన్ని ఇంట్లో ఎవరు పెద్దగా ఇంట్లో పెట్టుకోకూడదు అంటారు, అన్నీ మాటలు ఫేక్లండి. మనం నచ్చినప్పుడు మనం నచ్చిన దేవుడు ఎవరికైనా సరే మనం ఇంట్లో తెచ్చుకోవాలి. ఆ దేవుడి మీద మన భక్తి ఉంటే చాలు, ఏ శివలింగానైనా తెచ్చుకోవచ్చు, ఏ ఫోటో అయినా తెచ్చుకోవచ్చు. మన భక్తితో తెచ్చుకోవాలి, భక్తి చే భక్తితో పూజ చేసుకోవాలి అంతే తప్ప ఏది తీసుకురాకూడదు, ఏది తెచ్చుకోకూడదు, ఏది ఇంట్లో పెట్టకూడదు అని ఏమీ ఉండదు. నా దగ్గర అంతకుముందు రెండు శివలింగం, అంటే దీంతో రెండు శివలింగం అండి. అంతకుముందు పెద్ద శివలింగం కొంచెం ఉంది, అది నేను ఇంటి గుమ్మం దగ్గర తులసి తోటలో పెట్టాను. సో నేను కూడా అందరిలాగే అలా పెట్టకూడదు, ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు అంటే కొన్ని రోజులు వన్ ఇయర్ దాకా నేను ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో ఉండకూడదు అంటే తులసి తోటలో పెట్టాను. ఇంకా తులసి తోటలో నుంచి నేను ఎప్పుడు తీయలేదు. అక్కడే ఎప్పుడైనా కల పూజ చేసుకుంటాను నేను, ఎప్పుడు రోజు చేసుకుంటాను. సో అక్కడే కొంచెం మంచినీళ్ళతో అభిషేకం చేసుకుంటాను. ఈ శివలింగం అంటారా, నేను ఫస్ట్ వారం వేములవాడ వెళ్ళానండి. అక్కడ నుంచి తెచ్చుకున్న గుళ్ళో ఉంది అది, నాకు ఫ్రీగా వచ్చింది శివలింగము. అది శివలింగం నేను భావించలేదు, స్వామి శివుడే అనుకుంటున్నా నేను. ఇలా నేను నిన్న ఇంట్లో శివలింగాన్ని పువ్వులతో కూడా డిజైన్ చేసుకున్నాను. నారికెళ్ళ దీపం కూడా వెలిగించుకున్నాను. అసలు నేను నా దేవుడి రూమ్ చూడడం అసలు నాకు రెండు కళ్ళు సరిపోలేదు, అంత ఆనందం, అంత అనుభూతి కలిగింది నాకు. అంత బాగా అనిపించింది. నేను ఇలా పూలతో ఈ డిజైన్ చేయటము, శివలింగం చేయటం నాకు చాలా ఫస్ట్ టైం అండి. అసలు వస్తుందో రాదో అని చిన్న టెన్షన్తో చేసుకున్నాను. కానీ అసలు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా చక్కగా వచ్చింది, చాలా సింపుల్గా అయిపోయిందండి. నాకు అసలు అంత టైం కూడా పట్టలేదు, పెద్దగా ఏం ప్లాన్ కూడా చేసుకోలేదు, ఈజీగా వచ్చేస్తుంది అది. అదంతా దేవుడు, అదే చెప్తారు కదా, మన చుట్టూ దేవుడు అన్నారు, మనలోనే దేవుడు అన్నారు, ఇంకెందుకు నువ్వు టెన్షన్ పడుతూ ఉంటావు అన్నట్టు ఏదో శాస్త్రాలు ఉంటాయి కదా, అలాంటిది ఇది. అలాంటి అనుభూతి నాకు నేను కలిగింది. సింపుల్గా అయిపోయిందంతా. ఇలా నారికల దీపం కూడా వెలిగించుకున్నాను. ఇలా రెండు రకాల ఫ్రూట్స్ పెట్టుకున్నాను. ఇంకా పంచామృతం, స్వామివారికి పంచామృతం కూడా కలిపి పెట్టాను. అలా పూజ చేసుకున్నానండి ఇంట్లో. అసలు నాకు మామూలుగా ఆనందం కలగలేదు నిన్న. నాకు అసలు ఇంత బాగా పూజ చేసుకున్నాను, చిన్న వీడియో చేసుకుంటే ఏమైంది అనేసి నేను ఈ వీడియో చేయటం కారణం అదే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత బాగుందంటే నేను నాకు అసలు మాటలతో చెప్పలేను, అంత బాగా అనిపించింది. ఆ హ్యాపీనెస్ కూడా మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నా నేను. బాధ అయినా బాధ అయినా హ్యాపీనెస్ అయినా షేర్ చేసుకోవాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్ ఫ్రెండ్స్కే కదండి. ఈ మధ్య నాకు అంత రియల్గా నా లైఫ్లో ఎవరు పెద్దగా ఫ్రెండ్స్ లేరు. ఈ యూట్యూబ్ ద్వారా నాకు అందరూ ఫ్రెండ్స్ అవుతున్నారు. సో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీకు అందరికీ నేను నేను ఎలా చేసుకున్నాను పూజ, నాకు ఎలాంటి ఆనందం కలిగింది, ఎలాంటి ఫీలింగ్ కలిగింది, ఎలాంటి బాధ ఉన్నా కూడా చెప్పుకుంటానండి మీతోనే, అలాగే హ్యాపీగా ఉన్నా కూడా చెప్పుకుంటాను. సో ఇంట్లో పూజ అయ్యగానే నేను గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళగానే ఆకాశం దీపం వెలిగిస్తున్నారండి. ఆకాశం దీపం కాసేపు చూశాను రెండు నిమిషాలు. సో చాలా బాగా చేస్తున్నారు, చాలా జనాలు కూడా ఉన్నారు. లాస్ట్ కార్తీక సోమవారం, లాస్ట్ కార్తీక మాసం లాస్ట్ సోమవారం కదా, జనాలు కూడా చాలా ఉన్నారు. నేను గుడికి వెళ్ళగానే డైరెక్ట్గా ఫస్ట్ నవగ్రహాల గుడి దగ్గర నవగ్రహాల దగ్గర వెళ్ళిపోతాను. నవగ్రహాల దగ్గర వెళ్ళి అక్కడ కూడా దీపం అన్నీ వెలిగించి పసుపు కుంకాలన్నీ పెట్టేసి, ఆ వీడియో నేను షూట్ చేయలేదు అని అక్కడ పూజ అంతా అయ్యాకనే నేను గుళ్ళో అయినా సరే పూజ అయినా సరే దీపమైనా సరే వెలిగిస్తాను. అక్కడ పూజ అవగానే మళ్ళీ డైరెక్ట్గా నేను పూజ కూడా చేసుకున్నాండి. అక్కడ ట్యాప్ ఉంటుంది, ట్యాప్ వాటర్తో కాలు చేతులు కడుక్కొని నెత్తి మీద కొంచెం వాటర్ చల్లుకొని ఇంకా పూజ దీపక దీపం పెట్టే కార్యక్రమం స్టార్ట్ చేస్తాను అనమాట. నేను ఎప్పుడు వెళ్ళినా అదే చేస్తాను. ఇంకా ముగ్గులు అయిన పెట్టుకొని లక్ష్మీ గణపతి దగ్గర, అక్కడ గణపతి ఉందండి, గణపతి దగ్గర ఎప్పుడు నేను పూజ చేసుకుంటాను. మా ఏరియా దగ్గర శివాలయం టెంపుల్ ఉండేది ఇక్కడ. సో చాలా బాగుంటుంది అక్కడ. అంటే రాగి చెట్టు కింద అయినా సరే లేదంటే ఉసిరి చెట్టు కింద అయినా సరే దీపం వెలిగించుకుంటే బాగుంటుంది అని చెప్తారు కదా. సో రాగి చెట్టు కిందనే వినాయకుడు విఘ్నేశ్వర ఉన్నాడు అనమాట. అక్కడే నేను పెట్టుకుంటాను ప్రతి సోమవారం. నేను అక్కడే అంత బిజీగా ఉంటే ఎవరైనా పెట్టుకున్న ప్లేస్ లేదు మనకన్నా కూడా వాళ్ళు అయ్యేదాకా వెయిట్ చేసి కొంచెం సైడ్ చేసి అక్కడే పెట్టుకుంటాను నేను. ఇలా ఫస్ట్ ముగ్గు తీసి పసుపు కుంకాలు అవన్నీ పెట్టేసుకుని ఆ దీపాలు అవన్నీ రెడీ చేసుకొని ఆ మంత్రాలన్నీ చదువుకొని ఆ పూజ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకున్నాను. అక్కడ కూడా ఎంతో బాగా ప్రశాంతంగా ప్రశాంతంగా అనిపించిందండి. నేను నాకు అసలు నిన్న ఏంటో తెలియని ఒక ఆనందం, తెలియని నాలోనే ఏదో నా దగ్గరే నాలో నాలోనే నా దగ్గరే ఏదో ఎవరో ఇంకా కొన్నట్టు, ఓ దేవుడా ఇంకేంటో అర్థం కాలేదు. దేవుడే అంటారు, ఇంకెవరు అంటారు మనతోనే. సో అలా అక్కడ అన్ని పూజ అయ్యాక టెంపుల్ దగ్గర వచ్చేసాము. టెంపుల్ టెంపుల్ దగ్గర వచ్చి దండం పెట్టుకొని తీర్థం అవన్నీ తీసుకొని దేవుడు ప్రశాంతంగా దండం పెట్టుకొని ఇంకా దీపదానం అంటాం కదండి, కార్తీక మాసం సోమవారం దీపదానం చేశాను. దీపపాకం అనే అని ఇచ్చేసి స్వామివారికి ఇంకా అక్కడ ఓ రెండు మూడు నిమిషాలు అక్కడ కూర్చొని ప్రశాంతంగా ఓం నమశివాయ ఓం నమశివాయ అని ప్రశాంతంగా కూర్చొని ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా శివలింగ శివుడిని ధ్యానించి అక్కడ అన్నదానం జరుగుతుందండి. అన్నదానానికి అన్నం తినేసి అంటే అన్నదానం అంటే అన్నం అన్నంకి నేను భావించినప్పుడు అది ప్రశాంతంగానే భావిస్తాను నేను. ఆ ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చాను. సో ఇంటికి వచ్చాక నేను నారికల దీపం చూస్తే ఇలా అంతా ఆయిల్ అయిపోయి కొంచెం అలా మాడిపోతుంది. అంటే మాడిపోవడం కాదు, అలా కొంచెం అలా అవుతుంది. సో అలా అయినా కూడా మన శుభమే, దాని బాగానే మన ఇంట్లో అంతా బాగా జరుగుతుందని చెప్తారు. అది రైటో రాంగో నాకు తెలియదు, మీకు ఎవరైనా తెలుసుంటే చెప్పండి. సో ఈ వీడియో తీయటము నా హ్యాపీనెస్ మీకు షేర్ చేసుకుంటున్నాను. రియల్గా నా లైఫ్లో ఎవరు ఫ్రెండ్స్ లేరు. ఈ యూట్యూబ్ ఛానల్ వరకు ఛానల్ ద్వారా వరకు నాకు మీరు అందరూ ఫ్రెండ్స్ లాగా అనిపిస్తుంది. మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.